యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబవుతోంది. మార్చి ఒకటి నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈసారి బ్రహ్మోత్సవాలకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని వార్షిక బ్రహ్మోత్సవాల కోసం ముస్తాబు చేశారు. ఎల్లుండి నుంచి ఇరవై మూడు వరకు మహాక్రతువు జరగనుంది. ఇప్పటికే ఆలయ విమాన గోపుర స్వర్ణతాపడం పనులు పూర్తయ్యాయి. నూట ఎనిమిది మంది ఋత్వికులతో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. దేశంలోని పుణ్యనదుల నుంచి పవిత్ర జలాలను తీసుకురానున్నారు. కొండపైన ఐదు హోమగుండాలు ఏర్పాటు చేశారు. కొండపైన పెద్ద కుండానికి అనుబంధంగా మరో నాలుగు హోమగుండాలను ఏర్పాటు చేసినట్టు అధికారులు వెల్లడించారు. ప్రతిరోజు శ్రీ సుదర్శన నరసింహ, శ్రీ లక్ష్మీ హవన హోమాలు నిర్వహించనున్నారు. ఇరవై మూడున విమాన రాజగోపురానికి ఇరవై ఐదు కలశాలతో అభిషేకం జరగనుంది. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు నూట ఎనిమిది మంది ఋత్వికులతో సందర్శన హోమం, నరసింహ హోమం నిర్వహించనున్నారు. ఇరవై మూడున సుమారు లక్ష మందికి పులిహోర ప్రసాదం పంపిణీ చేయనున్నారు. మార్చి ఒకటి నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. వానమామలైన రామానుజ జీయర్ స్వామి చేతుల మీదుగా ఐదు రోజుల ఉత్సవాలు నిర్వహిస్తారు. యాదగిరిగుట్ట విమాన గోపురం కోసం అరవై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోల బంగారాన్ని తీసుకున్నామని ఆలయ అధికారులు వివరించారు. విరాళాల ద్వారా పది కిలోల ఐదు వందల గ్రాముల దేవస్థానానికి ఉన్న గోల్డ్ బాండ్ విత్ డ్రా ద్వారా మూడు కేజీల నూట ఇరవై గ్రాములు, హుండీలో వచ్చిన ఆభరణాల ద్వారా పన్నెండు కేజీల ఏడు వందల ఒక్క గ్రాములు వెండిని బంగారంగా మార్చడంతో ఎనిమిది కేజీల ఆరు వందల డెబ్బై రెండు గ్రాములు, బయట నుంచి ముప్పై కేజీల యాభై ఒక్క గ్రాముల బంగారం కొన్నారు. ఈ దివ్య విమాన గోపురం పదివేల ఏడు వందల యాభై మూడు స్క్వేర్ ఫీట్లు ఉండగా ఒక్కో స్క్వేర్ ఫీట్ కు ఆరు గ్రాములు వెచ్చించారు. దేశంలో అతిపెద్ద విమాన గోపురం ఇదేనని అధికారులు చెబుతున్నారు. ఈ గోపురానికి ఐదు అంతస్తుల పంచతల గోపురం అంటారు. యాభై పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంది. దీనిలో నలభై విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఒక్కో ఫ్లోర్కు ఎనిమిది విగ్రహాలు అమర్చనున్నారు. స్వామివారి గోపురంతో పాటు ఆలయం పైన ఉన్న ముప్పై తొమ్మిది కలశాలకు కూడా బంగారు తాపడానికి చేపించారు. మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాన్ని భక్తులు ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించడానికి నాలుగు మాడవీధుల్లో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. యాదగిరిగుట్ట ఆలయ చరిత్ర కూడా ఆసక్తికరంగా ఉంది. విభాండక ఋషి కుమారుడు ఋష్యశృంగు, అతని కుమారుడు హాదఋషి. అతనినే మహర్షి అని కూడా అంటారు. అతను నరసింహస్వామి భక్తుడు. హాదఋషికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక పుట్టింది. అందుకని ఆయన తపస్సు చేశాడు. హాదఋషి తపస్సుతో స్వామివారు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు హాదర్షి స్వామివారు ఎల్లప్పుడూ ఇక్కడే కొలువై ఉండాలని కోరాడు. అలా స్వామివారు యాదగిరి గుట్టలో కొలువై ఉంటానని హాదర్షికి వరమిచ్చాడు. యాదవుడు అనే ముని ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి యాదగిరి అనే పేరు వచ్చిందని కూడా అంటారు.